కుప్పం DSP Shri B Srinath గారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేస్తూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలి గారి ఆదేశాల మేరకు కుప్పం పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో మే 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ సంబంధింపబడిన నిషేధాజ్ఞలు అమలులో ఉంటాయని పేర్కొన్నారు. ముందస్తు అనుమతి లేకుండా సభలు, సమావేశాలు, ఊరేగింపులు నిర్వహించకూడదన్నారు. సబ్ డివిజన్ పరిధిలో ఉన్న 4 పోలీస్ స్టేషన్లలో Kuppam urban police station, Gudipalli police station, Rallaboduguru police station మరియు రామకుప్పం పోలీస్ స్టేషన్ పరిధిలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందన్నారు. అనుమతి లేకుండా సభలు, సమావేశాలు జరపకూడదని, అలా జరపాలనుకున్న నేపథ్యంలో ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నారు. ప్రజల యొక్క శాంతి భద్రతల పరిరక్షణ కోసం తీసుకున్న నిర్ణయం కావున అందరూ సహకరించాలని డిఎస్పీ బి శ్రీనాథ్ గారు విజ్ఞప్తి చేశారు.